ప్రజాపాలనా విజయోత్సవంలో భాగంగా నేడు అటవీ శాఖ ఆధ్వర్యంలో ఆంజనేయ స్వామి స్కూల్ కేంద్రీయ విద్యాలయం భువనగిరి రాయగిరి స్కూల్ విద్యార్థులకు భాగంగా రాగి వేప మర్రి మారేడు వెదురు ఎర్రచెందన మొక్కల వాటి ప్రయోజనం ఉపయోగాల గురించి ఫారెస్ట్ అధికారులు విద్యార్థులకు వివరించారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఆదరపు రెవెన్యూ కలెక్టర్ వీరారెడ్డి అడిషనల్ డీసీపీ లక్ష్మీరెడ్డి

आ uh, हिंदू <laughs> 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 వేప చెట్టు గురించి మనం నిత్యం మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం వేప చెట్టు ఇంగ్లీష్ లో నేమ్ త్రీ అంటారు దీని సైంటిఫిక్ నేమ్ అజాడి రక్త ఇండికా వేప డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఒక హ్యాబిటాట్ సో ఎందుకు మనం మరి మినీ ఎకో సిస్టమ్ అంటున్నాము ఎందుకు అంటున్నాం మినీ ఎకో అని మరి మీరు ఏమేమి చూస్తాం మనము రిజర్వ్ ఫారెస్ట్ ఉంది ఇంతమంది ఆల్రెడీ మేము ఇక్కడ మన కేవీ స్కూల్ స్టూడెంట్స్ తోటి లాస్ట్ వీకే చేశాము సార్ అమరావతి విజిట్ ప్లస్ మన లో ఇంకొకటి రిజర్వ్ ఫారెస్ట్ డిక్లరేషన్ వాళ్ళకి స్కిప్ కూడా చేశారు అసలు రెవెన్యూ లాన్ని మనము ఎలా తీసుకొని దాన్ని ఒక రిజర్వ్ ఫారెస్ట్ బ్లాక్గా గా డిక్లేర్ చేస్తాము అందులో క్లెయిమ్స్ ఎలా డిస్పోజ్ చేస్తారు అని కూడా ఒక స్కిప్ చేశారు హర్వే సార్ ఇప్పుడు మనం గా ఒక ఆరే బ్లాక్ జల్ గా రెవెన్యూ ప్రింట్ చేసి ఒక ఫారెస్ట్ గా డిక్లేర్ చేశాము డిక్లేర్ చేసే క్రమంలో ఉన్న రైట్ ని వాళ్ళు ఎలా రిజల్వ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమందికి రైట్ ఆఫ్ వే ఉంటుంది సో ఇదంతా పిల్లలకి తెలియాలన్నట్టుగా రిజర్వ్ ఫారెస్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళతో స్కిట్ చేయించాము అండ్ అట్ ద సేమ్ టైం ఎక్కువ రోజు మండగలది కాబట్టి ఈ క్రియని మనము ధ్వజస్తంభం కోసం యూజ్ చేస్తాం ఇది నారేప అండ్ అట్ ద సేమ్ టైం మీరు అబ్సర్వ్ చేసుకుంటూ వచ్చినప్పుడు బెరడు ఆఫ్ మీరు అబ్జర్వ్ చేసిన ప్రతి చెట్టు ఒక బెరడు వేరుగా ఉంది ఇది బెరడు ఎలా ఉంది ఆల్మోస్ట్ చిన్న చిన్న బ్లాక్స్ లాగా ఉంది అనమాట ఓకే వాటితో ఆపడానికి ఫైట్ చేస్తారు ఇది ఫైర్ బ్లోవర్ ఓకే ఇది ఏదైతే ఉందో

ఆవిడ ఒక మొక్క క్లియర్ క్లియర్గా స్థూలంగా మనకు చెప్పడం జరిగింది ఒక్కొక్క మొక్క యొక్క శాస్త్రీయ నామము ప్రపంచవ్యాప్తంగా అదే పేరుతో పెట్టి పిలుస్తారు ఇప్పుడు ఒక్కొక్క ప్రాంతానికి మనం ఆంగ్ల భాషలో వేరేగా ఉంటుంది మన శాస్త్రీయ మనం లోకల్ భాషలో మనం మాట్లాడుకోవడం జరుగుతుంది కానీ ఈ శాస్త్రీయ నామం అనేది ఉండడం వల్ల ప్రపంచవ్యాప్తంగా పిలవడం జరుగుతుంది దానివల్ల మొక్కల గురించి వాటి యొక్క ఉపయోగాల గురించి ఇది మీకు తెలియజేయాలా ఎందుకంటే విస్తృతంగా మీ యొక్క జీవితంలో మొక్కలు నాటేందుకు ప్రాధాన్యత ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ గారు మరి హేమంతరావు గారు ఐఏఎస్ గారు వారు కూడా వచ్చినందుకు మీరందరూ కూడా చప్పట్లతోటి వారికి ధన్యవాదాలు తెలియజేయాలి భవిష్యత్తులో మీరు వృద్ధిలోకి రావాలంటే ఒక లక్ష్యం పెట్టుకోవాలి ఇంత ముందే మనకి ఇన్స్పెక్టర్ గారు మీకు చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉండాలండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మంచి కార్యక్రమం కూడా కలిసి ఎంజాయ్ వాకింగ్ ట్రెక్కింగ్ అన్ని రకాలుగా ఈ కార్యక్రమానికి వృక్ష పరిచయం వనదర్శిని అంటే చెట్ల విలువ తెలుసుకోవాలా మొక్కల విలువ తెలుసుకోవాలంటే ఇట్లా మనం ఈ అటవీ సంబంధించినటువంటి అడవుల్లో తిరిగితే పూర్తి అవగాహన వస్తుంది సో ఈ కార్యక్రమానికి డిఎఫ్ఓ గారు మరియు అతిథులుగా వచ్చినటువంటి అడిషనల్ కలెక్టర్ వీరారెడ్డి గారు అడిషనల్ డీసీపీ లక్ష్య గారు ఏసీపీ గారు మరియు ఇతర ఇన్స్పెక్టర్స్ మరియు సిఇ జెడ్పీ గారు ముఖ్యంగా మీ అందరికి కూడా ఒక మంచి లెక్చరర్ లాగా